Audio Jungle.
గొడుగు వేసుకొని వస్తారు, మీరు గొడుగు వేసుకొని వస్తారు కాదు, మిమ్మల్ని కృష్ణానదిలో తీసుకుపోవాలి. ఒక 3 సార్లు ముంచితే అప్పుడు పుణ్యం వస్తుంది మీకు. మీ పాప ఆలోచనలన్నీ పోయి పుణ్యపు ఆలోచనలు వచ్చే పరిస్థితి వస్తుంది. ఆ పని చేయాలి మిమ్మల్ని. అందుకనే ఓసారి అలాంటి జరిగితే ఇది వస్తుంది. మీరు క్వాలిటీ ఇది చూసిన తర్వాత మీరు కట్టిన ఏ బిల్డింగ్ల కంటే తక్కువ టైంలో కట్టిన క్వాలిటీలో ఎక్కడ లోపం ఉందండి? ఈవెన్ సింగపూర్ నుంచి వచ్చిన వాళ్ళు, ఇంటర్నేషనల్గా వచ్చిన వాళ్ళు, ఎవ్రీబడి is appreciating. ఇంత రికార్డ్ టైంలో మీరు కంప్లీట్ చేశారంటే మేము వస్తే కూడా మీరు ఇదే టైం మెయింటైన్ చేయమంటారని భయపడే పరిస్థితి ఉందని నేను మీకు తెలియజేస్తున్నా. అది తెలుగుదేశం పార్టీ ఎవరు వచ్చినా ప్రెస్టేజియస్ ఆర్గనైజేషన్స్ పెట్టి నాణ్యతలో ఎక్కడా రాజీ లేదు, పోటీలో కూడా రాజీ లేదు, టెక్నాలజీ కూడా రాజీ లేదు. అలాంటి బిల్డింగ్స్ కడితే దాన్ని కూడా వంక పెడతారా మీరు? అంటే ఎంత కసి మీకు, ఎంత విషం, కసి కంటే విషం, విషం చిమ్ముతున్నారు మీరు. అంటే బాధపడిపోతున్నారు. ఏంటి మా కాళ్ళ దగ్గర వీళ్ళు ఉండాలి, తెలుగు జాతి మీ కాళ్ళ దగ్గర ఉండాలండి. నేను అడుగుతున్నా, సమానంగా చూడండి, లేనిపోని ఆలోచన చేయొద్దండి, అది మంచిది కాదు. ఒక జాతిని ద్వేషించడము, చిన్న చూపు చూడడము ఆ జాతికి మంచిది కాదు. ఇప్పటికే చాలా వూండెడ్ సోల్జర్స్ ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజానీకం, అలాంటి వాళ్ళతో ఆడుకోవడం ఇంకా మంచిది కాదు. ఇంత మునుపు ఏం జరిగిందో చరిత్ర మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్కన దిశ పెనుమాక ల్యాండ్ అక్విజిషన్ కడ్డుపడుతున్న ఎమ్మెల్యే కనీసం దారి కూడా అడ్డం పడతారు దిశ. నేషనల్ హైవే కలపకపోతే, ఈ రోడ్డంతా వేసిన తర్వాత ఆ బిట్టు కలపకపోతే ఏమవుతుంది దిశ? దానికి అడ్డం పడతారు, కోర్టుకు పంపిస్తారు, విభేదిస్తారు. అంటే అడుగు అడుగున ఎన్ని అడ్డంకులు ఇవ్వాలన్నా అంత అడ్డంకులు. స్విస్ ఛాలెంజ్, వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఓడిపోయిన ఎంపీ అభ్యర్థి కోర్టుకు వెళ్తాడు, స్టే తీసుకొస్తాడు, అక్కడి నుంచి దాన్ని మళ్ళా కరెక్ట్ చేసుకో ముందు పోయే పరిస్థితి. ప్రధానమంత్రి వస్తే అపోజిషన్ పార్టీ లీడరు ఎంత కసి, ఎంత బాధ, రాజధాని పైన ఎంత విషం గమ్ముతున్నాడు, ఆ ఫంక్షన్కే రాడు, మా మంత్రులు పోతే అవమానం, వాళ్ళ ఇంటి దగ్గర పోతే కనీసం ఇంటర్వ్యూ కూడా ఇవ్వకుండా తిరిగి పంపించే పరిస్థితి. వరల్డ్ బ్యాంక్ లెటర్ల దిశ, మొన్న నేను పోతే ఆ వరల్డ్ బ్యాంక్ ఎండి అంటుంది, సింగపూర్లో కలిస్తే అన్నీ బాగున్నాయి, పిటిషన్లు వచ్చే మా ప్రొసీజర్ ప్రకారం మేము ఏదో చేయాలి తప్ప మీ మీద మాకు ఒక విశ్వాసం ఉంది, తప్పకుండా తొందరలో డిస్పోజ్ చేసి లోన్ ఇప్పిస్తామని వారు చెప్పే పరిస్థితి వచ్చిందంటే, అంటే ఈ రోజు కానీ ఈ విశ్వాసం లేకపోతే మా మీద మీరు చేసే విష ప్రచారం కానీ, మీరు చేసే దుష్ప్రచారం కానీ, మీరు పెట్టే పిటిషన్ల వల్ల ఒక అడుగు ముందు చేసేవాళ్ళమండి. ఒక పక్క మీరు చేసే అడ్డంకుల్ని తప్పించుకోవాలా, ఇంకో పక్క మీరు చేసే దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలా, ఇంకో పక్క అభివృద్ధి చేయాలా. అయినా కూడా వదిలిపెట్టాం. తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఒక దృఢ సంకల్పం, అమరావతి బ్రహ్మాండమైన సిటీ కడతాం తప్ప వదిలిపెట్టే సమస్య లేదు. కడాన దశ మీ నాయకుడు మాట్లాడుతూ అమిత్ షా గారు ఇంకా మ్యాప్లు సింగపూర్ దగ్గరనే ఉన్నాయంటాడు, బిల్డింగ్లు లేసిపోతున్నాయి. ఆ విషయం చూసుకోవాలి. డే బై డే మీరు పైకి చూడాల్సి వస్తుంది. కనుచూపు మేరలో మీకు కనపడవు, మీ కళ్ళకు కూడా అందవు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఆ స్టేజ్కి వెళ్ళిపోతున్నాం. అది చూసిన తర్వాత దిశ వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాకుండా ఇంకా సింగపూర్లో మ్యాప్లు ఉన్నాయి, ఇంకా ఏం కాలేదు, ఇవన్నీ పేదర్పులడడం మంచిది కాదు దిశ. ఇంకో పక్కన దిశ ప్రతిరోజు చూస్తున్న వీళ్ళని ఎంత ఇదంటే యూటిలైజేషన్ సర్టిఫికేట్స్ దగ్గర నుంచి కడాన పీడీ అకౌంట్స్ కూడా కాంట్రవర్సీ చేస్తున్నారు. పీడీ అకౌంట్ అంటే తెలియని వాళ్ళు కూడా పీడీ అకౌంట్ గురించి మాట్లాడతారు. నాకైతే అర్థం కాలే. పీడీ అకౌంట్ అంటే 14 సంవత్సరాలు నేను దిశ ముఖ్యమంత్రిగా ఉన్నా. PD account is nothing but government ఒక్కొక్క ఏజెన్సీకి ఆథరైజేషన్ కింద ఒక అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మెయిన్ మన అకౌంట్లో డబ్బులు ఉంటుంది, ఆథరైజేషన్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు, దానికంటే ఎక్కువ ఖర్చు పెట్టడానికి లేదు, ఈ లిమిట్లో ఖర్చు పెట్టుకొని పంచాయతీలకు అందరికీ అధికారం ఇస్తారు దిశ. దానికి ఇష్యూ సార్ ఎక్కడ పోతున్నారండి? రెండోది దిశ, దేశంలో కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ తీసుకొచ్చిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నేను ఎక్కడికి పోవక్కర్లేదు, నా కంప్యూటర్లో ఒకసారి చూసుకుంటే ఈరోజు రిసిప్ట్స్ ఎంత వచ్చాయి, ఎంత ఎక్స్పెండిచర్ అయింది, ఎక్కడెక్కడ రిసిప్ట్లు వచ్చాయి, లాస్ట్ మైల్ వరకు ఎంత ఎక్స్పెండిచర్ లాస్ట్ మైల్ వరకు ఖర్చు పెట్టామో చూపించే వ్యవస్థ భారతదేశంలో ఎక్కడా లేదు, ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉంది. మీ సెంట్రల్ గవర్నమెంట్లో కూడా లేదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అవన్నీ స్టాండ్ అలోన్ సిస్టమ్స్ ఉన్నాయి. ఇక్కడ కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ తీసుకొచ్చాం. అది గుర్తుపెట్టుకోకుండా సిస్టమ్స్ అన్నీ ఇవన్నీ వచ్చినా కూడా వీళ్ళు ఇచ్చేసే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష. ఇంకో పక్కన అధ్యక్ష, ఈరోజు ఇవన్నీ కూడా నేను ఇంత మునిపే చెప్పాను, ఈ ప్రభుత్వం అన్ని ప్రాంతాలని సమానంగా డెవలప్ చేస్తాం, ఒక పద్ధతి ప్రకారం ముందుకు పోతాం. ఫైనల్గా నేను ఎప్పటికప్పుడు ఇక్కడ మీరు చూస్తే అధ్యక్ష, ఇంకొక పక్కన మీరు చూస్తే ఇక్కడ కూడా అసెంబ్లీలో మీరు చూసారు అధ్యక్ష, అపోజిషన్ పార్టీ లీడర్ ఆయన సీలింగ్ పైన తొలగించి నీళ్లు లీక్ పెట్టుకొని మొత్తం నీళ్ళన్నీ ఆయన రూమ్లోనే వర్షం పడిపోయిందని చూపించే పరిస్థితికి వచ్చారు. కడాన వెతికితే ఏమీ కనపడిన పరిస్థితి. ఇలాంటి చాలా చేసే పరిస్థితికి వస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఒకటి అధ్యక్ష, ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎప్పటికప్పుడు ఇలాంటి చర్చలు జరగాల్సిన అవసరం ఉంది. అదే మాదిరిగా ఈ ప్రభుత్వం ప్రజా రాజధాని ఏ విధంగా కడుతున్నామో ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ప్రజలందరూ కూడా ఎలాంటి రాజధాని కావాలనో విత్ లేటెస్ట్ టెక్నాలజీస్తో వాళ్ళు కూడా ఆలోచనలు పంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇది టూ-వే కమ్యూనికేషన్ దిశ రెగ్యులర్గా రెండు విధాలు ఆలోచించుకొని ప్రజాప్రతినిధులుగా మీరున్నారు, మీరు కూడా ఈ విషయాన్ని ప్రజలకు చెప్పడం, వాళ్ళు మళ్ళీ ఇచ్చిన ఆలోచనలు, ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి ఒక ప్రౌడ్గా, ఒక ప్రైడ్గా ఇది నా సిటీ, అందుకే నేను ఒక పిలిపించాను. అల్టిమేట్గా అమరావతి రాజధానిలో ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉండాలి. ఒక రూపాయి అయినా ఒక ఇటుకైనా సరే ప్రతి ఒక్క వ్యక్తి వెచ్చించే పరిస్థితి ఈ అమరావతి రాజధానిలో ఉండాలనేది నా ఉద్దేశం. అందుకనే ఆ దేశాన్ని మిమ్మల్ని అందరినీ పిలిపిస్తున్నా, అందరినీ భాగస్వాములు చేద్దాం. 5 కోట్ల మంది భాగస్వాములు అవుదాం. అందులో కొంతమంది విషం కక్కే వాళ్ళు ఉంటారు. ఆ విషయాన్ని తొలగించుకుంటూనే మనం ముందుకు పోదాం. అమరావతిని ఒక బెస్ట్ సిటీ కింద ఎప్పుడైతే నాకు పేరు కూడా దిశ, ఇదే మరి కొంతమంది వెల్వేషర్స్తో మాట్లాడితే ఒక వెల్వేషర్ నాకు ఈ పని చెప్పినప్పుడు, ఆయన చరిత్ర తెలిసిన వ్యక్తి చెప్పినప్పుడు నాకు అది పేరు చెప్పంగానే 100కి 99% అమరావతి ఈ the best నేమని అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు అధ్యక్ష. ఇవన్నీ కూడా ఒక మంచి సంకల్పం, మంచి ఉద్దేశం, మంచి పర్పస్ కోసం మనం చేసే పనులు కాబట్టి ఆటోమేటిక్గా అందరూ కూడా సహకరించే పరిస్థితి వస్తున్నారు. ఈరోజు ఈ సభలో ఉండే మిమ్మల్ని, ఈ సభకు రాకుండా ఎగ్గొట్టిన వ్యక్తుల్ని, వాళ్ళు రాబోయే రోజులు ఎమ్మెల్యేలుగా ఉంటారు లేదో నాకు తెలియదు, కానీ మళ్ళా వస్తారు, వస్తే రావచ్చు, రాకపోతే పోవచ్చు, వేరే విషయం. కానీ వాళ్ళు కానీ ప్రజలు కానీ అందరినీ కోరుతున్నా, అమరావతి నిర్మాణం ఈరోజు ఉండే మనందరి కర్తవ్యం, ఇది జాతి యొక్క బాధ్యత. రేపు రాబోయే రోజుల్లో మనకు అన్యాయం జరిగిందని దిగులు పడిపోకుండా, కాదు కసితో కడతాం, కష్టపడి కట్టుకుంటాం, అందరికంటే మెరుగైన రాజధాని నిర్మాణం చేసి ముందుకు పోతామని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ఎప్పటికప్పుడు మీ అందరికీ సమాచారం ఇస్తాం, మీ అందరి ఆలోచనలు తీసుకుంటాం, ఆన్లైన్లో పెడుతున్నాం. అందరి ఆలోచనలు మ్యాపుల్లో కానీ, డిజైన్స్లో కానీ, ఆలోచనలో కానీ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.